విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, జనరల్గా ఆశ్లేష నక్షత్రం అంటే కొంచెం ఇబ్బందికరంగా భయపడుతూ ఉంటారు, ఆశ్లేష బలులు ఇవన్నీ అనుకుంటూ.
భయపెడుతూ భయపడుతూ ఉండటం కాదమ్మా, భయపెడుతూ ఉంటారు.
మరి ashlesha nakshatram రేపు మంగళవారంతో కూడుకుని వస్తుందంటే ఇంకా కొంచెం భయపడుతారు జనం. కాబట్టి ఆ రోజు ఏం చేసుకోవాలి గురుగారు, మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా?
తప్పకుండా అమ్మా,
అలాగే ఆ రోజు విశిష్టత కూడా చెప్పండి.
తప్పకుండా. ఆశ్లేషాంచం కర్కాటకం, ఇది మంగళవారం. అయితే కొన్ని కొన్ని యోగాలు భగవంతుడు మన ప్రమేయం లేకుండా తీసుకొస్తుంటాడమ్మా. ఈ karkataka rasi ప్రధానంగా తీసుకోవాలి మనం. అలానే పునర్వసు పాదం పుష్యమి ఆశ్లేష, పునర్వసు పుష్యమి ఆశ్లేష, ఈ మూడు నక్షత్రాల వరకు కూడా ఒక రకమైనటువంటి యోగం అందబోతుందని మనం చెప్పవచ్చమ్మా. ప్రతి దానికి మనం అందుకోవడానికి కొన్ని కొన్ని ఆటంకాలు విఘ్నాల్ని మనం అధిగమించవలసిన పరిస్థితి వస్తుంది. అలానే ఇప్పుడు ఈ ఒక్క మంగళవారము ఆశ్లేష అనేటప్పటికి ఏమవుతుందంటే అక్కడ రెండు కూడా సర్పానికి సంబంధించినవే, రెండు కూడా సర్పజాతికి సంబంధించిన విధానాలే.
సర్పానికి.
అందులోనూ మంగళవారము అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వస్తాడు, కుజుడు వస్తాడు, ఆశ్లేష పూర్తిగా సుబ్బయ్య అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు వస్తారు. ఇక్కడ ఏమవుతుందంటే ఈ సర్ప విధానం అనేటువంటిది నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు నాడు ఈ ఆశ్లేషాంచం కర్కాటకం, ఆశ్రయ నక్షత్రం వారు కానీ karkataka rasi వారు కానీ ఆశ్లేష నక్షత్రానికి సంబంధించినటువంటి ఒక శాంతి, అదే karkataka రాశికి సంబంధించినటువంటి ప్రయోగ శాంతి అని ఉంటుంది. ఆ ఒక్క శాంతిని సాయంత్రం ఒక రెండున్నర గంటల సమయం పడుతుందమ్మా అది సంధ్యా సమయంలో. కష్టమైన నష్టమైన ఓపిక చేసుకొని ఓర్చుకొని కనుక ఆ ఒక ఆశ్లేష నక్షత్ర శాంతి అనేటువంటిది కనుక నిర్వర్తించుకోగలిగితే వీళ్ళు కొన్ని కొన్ని ప్రాజెక్టు వర్కులకి సిద్ధంగా ఉన్నారు. అవి రేపా మాపా కంప్లీట్ అవ్వడానికి అన్నట్టుగా ఉంది. గత కొంతకాలంగా ఇలానే నడుస్తుంది. ఇక రేపు రెండు కంప్లీట్ అయిపోతుంది, ఓకే మన వర్క్ చేతికి వస్తే ఇక మనకు కంప్లీట్గా చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు, కొంత కొన్ని కొన్ని నెలల పాటు అందరికి జీతాలు ఇచ్చేస్తాం, మళ్ళీ హాయిగా ఉంటుందని. ఇక రేపు కంప్లీట్ అవుతున్నారు కానీ వాళ్ళ రాత్రికి అకారణంగా పోస్ట్ పోన్ అవుతుంది వీళ్ళకి ప్రతి ఒక్కటి. అంటే ప్రాజెక్ట్ వర్క్లోనే కాదు, ఉద్యోగానికి సంబంధించిన ప్రతి ఒక్క దాంట్లో కూడా చేతి వరకు వచ్చింది, అంటే మనం భోజనానికి కూర్చొని అన్నం కలుపుకొని ఆ ముద్ద నోట్లో పెట్టుకొని అది మింగ ఇక నోట్లో పెట్టుకుందాం అనుకున్న టయానికి అర్జెంట్ విషయం వచ్చి మనం తినకుండా వెళ్ళిపోయే స్టేజ్.
ఏదైనా చేదాకా వచ్చి చేజారిపోతుంది.
అంటే అంటే అదేదో పని అయిపోతుందని వెళ్తున్నాం, అది పండింగ్లో పడుతుంది. ఇటు అన్నమో తినలేకపోతున్నాం, అటు పని కానించుకోలేకపోతున్నాం. ఒక ఒక రకమైనటువంటి మానసిక ఒత్తిళ్ళు అనేటువంటిది వీళ్ళకి బాగా ఎక్కువగానే పాపం అనుభవిస్తున్నారమ్మా karkataka rasi వారు. ఎందువలన అనుభవించవలసిన పరిస్థితి ఒక మూడు నెలలుగా మాత్రం బాగా సమస్యలు సతమతమవుతున్నాయి. ఎందువలన ఇట్లా వస్తున్నాయి అంటే ఈ సర్పగమనం అనేటువంటిది చతుర్విధాలను అనుసరించి నాలుగు విధాలుగా పై స్థాయిలో ఉంది. స్వతహంగానే ఆశ్లేష అనగానే మనం భయపడుతుంటాం. ఒకటి భయపడవలసిన అవసరం లేదు, కానీ కొన్ని కొన్ని దుర్యోగ మార్గాలు అనేటువంటివి వచ్చినప్పుడు అలా అతిగండ యోగం కూడా ఉందమ్మా రోజు. అతిగండ యోగం దుర్యోగ మార్గాలు వచ్చినప్పుడు అది కూడా మంగళవారం అవటం.
మంగళవారం రోజు
ఈ మంగళవారం అంటే మారు కోరుతూ ఉంటుంది, అది మంచైనా చెడైనా మారు కోరుతూ ఉంటుంది. కర్మ ప్రారంధం వాళ్ళకి ఏదైనా చిన్న అనర్థం జరిగితే అది కంటిన్యూగా మరలా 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 జరుగుతూనే ఉంటుంది. ఆ రోజు నాడు మనకు జరిగేటువంటిది ఎక్కడా కూడా అపశృతి లేకుండా మనం ముందుకు నడవాలి అనుకున్నప్పుడు దానికి ఒక ప్రయత్నం చేస్తే తద్వారా వచ్చేటువంటి ఫలితం మాత్రం శుభ ఫలితంగా మనం మారు మారు ఆ శుభాన్ని మనం కోరుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క karkataka rasi ఆ దానికి సంబంధించిన వ్యక్తులు పునర్వసు పాదం పుష్యమి ఆశ్లేషాంచం కర్కాటకం. అంటే ఇందులో మిథున రాశి వారు కూడా ఇందులో ఒకరు ఒక మోస్తరి సమస్యను అయితే అనుభవిస్తారు. కాబట్టి వీరిద్దరూ ప్రధానం కర్కాటకం, ఉప ప్రధానం రెండవ ప్రధానం మిథున రాశి. ఈ మిథున కర్కాటక రాశుల వారు కష్టమైన నష్టమైన మంగళవారం సాయంత్రం ప్రదోష కాలమునందు మొదలుపెట్టి ఆ ఒక్క ఆశ్లేష నక్షత్రానికి సంబంధించినటువంటిది యో దోష సమదని తద్దోష ప్రాయశ్చిత్తం అనేటువంటి దాన్ని కనుక పూర్తి చేసుకోగలిగితే వారికి రానున్న రోజుల్లో ఏ ఒక్క మానసిక ఆవేదనలు, ఏ ఒక్క పని ముందుకు వెళ్ళక ఇబ్బందులు పడుతున్నారో దాంట్లో సంపూర్ణమైన విజయాన్ని వాళ్ళు తీసుకోగలుగుతారు. అంటే ఇప్పుడు శాంతి చేయించుకోకపోతే ఇది ముందుకు వెళ్ళదా, కష్టమా? ఓకే, మనకు ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు షష్ఠగ్రహ కూటమి వస్తుందండి. దాని ప్రభావం చాలా ఎక్కువ చూపబడుతుంది. ఇది ఒక ప్రభావం ఉండి అసలే నక్క మూలుగుతుంది, దాని మీద తటకాయ పడితే పర్లేదు, గుమ్మడికాయ పడితే చస్తుంది అది.
ఇంకా ఇంకా ఇబ్బంది.
కాబట్టి అసలే మూలిగే స్టేజీలో ఉంది. ఆ మూలిగే స్టేజ్లో ఉన్నదానికి మనము ఏదైనా ఒక ఆహార పదార్థాన్ని ఇచ్చి నిలబెట్టే స్టేజ్ చేస్తే తర్వాత ఒక దెబ్బ తగిలి నిలబెట్టడానికి గట్టిగా అవకాశం ఉంటుంది. దెబ్బను తప్పించుకునేటువంటి మార్గాలు కూడా అందులో ఇమిడి ఉంటాయి. కనుక మేము చేసుకోమండి, నిజమా అబద్ధమా? ఎవరి నమ్మకం వాళ్ళకి. శ్రీరామ రక్ష. చేసుకోగలిగితే ఒక విధంగా ముందుకు నడవగలుగుతారు, చేసుకోలేకపోయినా ముందుకు నడుస్తారు. ఇంకొక నాలుగేళ్లకైనా ఇబ్బంది ఏం లేదు. ఈ నాలుగేళ్లలో మీరు ఎంత మనం ఎంత నష్టపోతున్నాం, జీవితము నష్టపోతున్నాము, జీతము నష్టపోతున్నాము, అన్నీ నష్టపోతున్నాం అనేటువంటిది క్యాలిక్యులేటర్ వేసుకొని ఆ నాలుగు సంవత్సరాలు మనం నష్టపోకుండా ఉండాలంటే ఇప్పుడు చేయాల్సిన నాలుగు పనులు మనం కంప్లీట్ చేసుకోగలిగితే తద్వారా వారి యొక్క జీవితం అనేటువంటి చాలా శ్రేయస్సుగా ఉంటుందమ్మా. ఎక్కడైనా సరే కర్కాటక రాశికి సంబంధించి మిథున రాశికి సంబంధించిన వారు ఆ ఒక్క యోగ ప్రాయశ్చిత్తాన్ని కనుక చేసుకోగలిగితే వారి జీవితం బాగుంటుందమ్మా. వారికి ఎవరన్నా తెలిసిన పంతులు గారు ఉంటే వాళ్ళ ద్వారా ఆ రోజు ఆశ్లేష నక్షత్రం ఉంది కాబట్టి, కర్కాటక రాశి ఉంది కాబట్టి, అదే కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం ఇటొక పాదం అటొక పాదం ఉంది కాబట్టి ఆ మిథున రాశి వారు కూడా కలిసి ఆశ్లేష నక్షత్ర శాంతి, బలి కాదమ్మా, గుర్తుపెట్టుకోండి.
శాంతి.
ఆశ్లేష నక్షత్రానికి సంబంధించినటువంటి శాంతి అంటే బలి అనేటువంటి మాట చాలా ప్రమాదం, తప్పు వాడద్దు. ఆ ఆశ్లేష నక్షత్ర శాంతి అది చేయించడం వలన ఆ ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహంతో శ్రీకృష్ణుణ్ణి నది దాటిస్తుండగా నెత్తి మీద తట్టలో వర్షం వస్తుంటే ఆదిశేషు ఎలా అయితే కనుక శ్రీకృష్ణుడి మీద వర్షం రాకుండా ఆయన అడ్డుగా ఉన్నాడు, అలాగే దారి మార్గం కూడా ఆ నది ఎలా అయితే ఆయనకి మార్గాన్ని ఇచ్చిందో ఆ రకంగా వీరికి జీవితం బాగుంటుందమ్మా.
ఓ, చాలా ప్రాముఖ్యత ఉన్న రోజు.
అది
చక్కగా ఆశ్లేష నక్షత్రము మంగళవారం వచ్చింది కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా శాంతి చేయించుకుంటే మంచిదని చెప్తున్నారు.
మంచిదమ్మా.
సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడి తెలుసుకోవచ్చు. నమస్తే గురుగారు.
పరమేశ్వర.